ఒక వ్యక్తి మానసిక సమస్యతో బాధపడి వాళ్ళ సమస్య మనకు చెప్పారనుకోండి, మనము ఆ సమస్యను విని చాలా వరకు రివర్స్లో మనం కౌన్సిలింగ్ చేస్తుంటాం. నీకేమైంది, ఇంత చిన్న వయసులో నీకేంటి ప్రాబ్లము, నువ్వెందుకు ఆందోళన చెందుతున్నావు, నువ్వే అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, పాజిటివ్గా ఉండొచ్చు కదా అని మనకు తెలిసిన కౌన్సిలింగ్ చేస్తుంటాం. యాక్చువల్గా మానసిక సమస్య పట్ల అవగాహన ఎవరికి ఉండాలి? మానసికంగా ఇబ్బంది పడుతున్న వ్యక్తితో పాటుగా వాళ్ళ ఫ్రెండ్స్కు, కుటుంబ సభ్యులకు, ఇంకా సహచరులకు మానసిక సమస్య పట్ల అవగాహన ఉండాలా వద్దా అనే దాని గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అబ్బాయిని వాళ్ళ మదర్ తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినప్పుడు ఏంటమ్మా ఏం ప్రాబ్లం అని అడిగితే, సార్ ఈయన సూసైడ్ ఆలోచనలు చెప్తున్నాడు, బతకను చచ్చిపోతా అంటున్నాడు, ఆయన ఎక్కువగా ఆలోచిస్తుంటాడు సార్, ఎక్కువ ఆందోళన పడుతుంటాడు, బాగా చదివేవాడు, కానీ ఈ మధ్యలో చదువులో కూడా సరిగా చదవలేకపోతున్నాడు, ఎక్కువ టెన్షన్ పడుతుంటాడు, అందరిలో కలవడు, మేము అందరు కలిసి కూర్చొని తినేటప్పుడు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడు. సో ఆయన ఇబ్బంది ఎక్కువయ్యేసరికి, సూసైడ్ అనేసరికి తట్టుకోలేక మీ గురించి మా కూతురు ఆన్లైన్లో చెక్ చేసుకొని మీ అడ్రస్ చెప్పేసరికి వచ్చినా అని చెప్పింది. డీటెయిల్ అసెస్మెంట్ కొరకు మదర్ను సపరేట్గా కూర్చోబెట్టి సపరేట్గా మాట్లాడినాను. తర్వాత అబ్బాయితో కూడా సపరేట్గా మాట్లాడితే నాకు కొన్ని విషయాలు తెలిసినవి. ఆ అబ్బాయి చెప్పిన విషయాలు ఏంటంటే, నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయితో చాట్ చేస్తుంటే ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఇంట్లో వాళ్ళకి తెలిసి ఎందుకు ఇట్లా చేసావు అంటే, అదే జస్ట్ ఫ్రెండ్స్, మేము ఊరికే మేము చాట్ చేసినామని చెప్తే వాళ్ళ పేరెంట్స్కు ఆ అబ్బాయి మీద నమ్మకం తగ్గింది. అప్పటి నుండి ఏం చేసినా కొద్దిగా డౌట్ డౌట్గా ఆయన ప్రవర్తనను గమనిస్తుంటారు. అది ఈ అబ్బాయికి నచ్చదు, ఎందుకంటే మాట్లాడలేదు అని చెప్పేసిండు, ఆ మాట మీదనే కట్టుబడి ఉన్నాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయనకు సడన్గా గుండె దడ, భయం భయము, అనవసరంగా ఆలోచనలు వస్తుండే. స్టార్టింగ్లో ఆలోచనలు కంట్రోల్ చేసుకునేవాడు, స్టడీ మీద ఫోకస్ చేసి తర్వాత టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో మంచి జీపీఏతో పాస్ అయ్యిండు. మళ్ళీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యిండు. అప్పుడు కూడా ఆలోచనలు వస్తుండేటి, ఆలోచనల్లో తీవ్రత అనేది పెరిగింది. కొద్ది ఎక్కువ అనిపించినప్పుడు వాళ్ళ మదర్కి చెప్పేవాడు, అమ్మ నాకు ఏదో అనిపిస్తుంది, నాకు బాధ అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది, గుబులు అనిపిస్తుంది, తెలియకుండా ఆలోచన వస్తుందని చెప్పేవాడు. అమ్మతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పేవాడు. ఇలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రివర్స్లో మాట్లాడడం స్టార్ట్ చేసారు. ఎట్లా అంటే, నీకేమైంది, ఇంత చిన్న వయసులో నీకెందుకు ఆలోచనలు వస్తాయి, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకు కావాల్సిన దాన్ని ఇస్తున్నాం కదా, నువ్వెందుకు టెన్షన్ పడతావు, నువ్వెందుకు ఎక్కువ ఆలోచిస్తావు, నువ్వే అనవసరంగా ఆలోచిస్తున్నావు, చదువు మీద ఫోకస్ పెట్టొచ్చు కదా అని చెప్పడం స్టార్ట్ చేసారు. సో అలా రివర్స్లో పేరెంట్స్ మాట్లాడేసరికి, ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడేసరికి ఓకే, కొద్దిగా విల్ పవర్తో కొద్దిగా కంట్రోల్ చేసుకునేవాడు. కానీ అది తాత్కాలికం, కొన్ని రోజుల్లో మళ్ళీ ఆలోచనలు పెరిగేటి. ఈ మధ్యలో అతనికి సూసైడ్ ఆలోచన రావడం స్టార్ట్ చేసింది. సూసైడ్ ఆలోచన వచ్చేసరికి ఆయనకు భయం ఇంకా పెరిగింది, ఇంకా బాధ ఎక్కువ పెరిగింది. సో ఇక్కడ ఆయన సమస్య తీవ్రంగా ఉండేసరికి ఆయనకు ట్రీట్మెంట్తో పాటు కౌన్సిలింగ్ ఇచ్చి ఒక టూ వీక్స్ తర్వాత రమ్మని చెప్పిన. టూ వీక్స్ తర్వాత ఆయన వచ్చిండు, మంచిగా అయిండు. అప్పుడు నవ్వుకుంటూ వచ్చారు. ఇక్కడ మదరు బాబు ఇద్దరు నవ్వుకుంటూ వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు, వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, వారందరికీ ఈ మానసిక సమస్యల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక మానసిక సమస్య ఉంది, మానసిక ఒత్తిడి ఉందని చెప్పినప్పుడు మనము మనకు తెలిసింది చెప్తుంటాం. ఎందుకు ఆలోచిస్తున్నావు, పాజిటివ్గా ఉండు, నెగిటివ్గా ఎందుకు ప్రతిసారి ఆలోచిస్తావు, నీకేం తక్కువ, అన్నీ ఉన్నాయి కదా, అంత బాగా సెటిల్ అయినావు కదా అని చెప్తుంటారు. కానీ కొందరికి మానసిక సమస్యలు అనేది అన్నీ బాగున్నా ఆలోచనలు వస్తుంటాయి. వారు పాజిటివ్గా ఉందామనుకున్నా, ఏం పట్టించుకోవద్దు అనుకున్నా ఆలోచనలు వస్తుంటాయి. భయపడుతుంటారు, చచ్చిపోతానేమో, నాకేమైనా అయిపోతుందేమో, నా ఫ్యామిలీ ఎట్లా అనే ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ మానసిక సమస్యల పట్ల మానసికంగా ఇబ్బంది పడుతున్న వ్యక్తికే కాకుండా కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కు, తర్వాత కొలీగ్స్కు అందరికీ అవగాహన ఉండాలి. అవగాహన ఉంటే మనం తొందరలో గుర్తించి వారికి సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ ఇప్పించగలుగుతాం. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి. Doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.